నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల ఎనభై రూపాయల పదకొండు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఏడు వందల ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క దినారు నాలుగు వందల ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై రెండు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఎనిమిది దినార్ల ఐదు వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఏడు దినార్లైతే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల ఎనభై ఒక్క రూపాయి ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి తొంభై పైసలు తగ్గి ఈ రోజు కువైట్ లో ఒక దిన్నారో రెండు వందల ఎనభై రూపాయల పదకొండు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో మన దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్